హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రిక నుండి మిత్రభేదం రెండవ తంత్రాన్ని చిన్న వీడియోలుగా మీతో పంచుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మరో వీడియో సమర్పిస్తున్నానండి. ముందటి వీడియోలో కరటక దమనకులలో వాళ్ళు ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ, కరటకుడికి దమనకుడు నాకొద్దు, ఈ పింగళ దమనకుడే రాజు యొక్క కొలువు పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు. కరటకుడికి అది రుచిగా లేదు. కాబట్టి రాజాశ్రయం మనకొద్దు, సేవా వృత్తిలో పాయసం తిన్నా కూడా మనశ్శాంతి ఉండదు, హాయిగా ఉండం, స్వేచ్ఛగా గంజి నీళ్లు తాగినా బాగుంటుంది. కాబట్టి మనకు అవసరం లేని పని మనం ఎందుకు చేయాలి? మనం ఆల్రెడీ మనం కొలువులో లేం కదా. కాబట్టి అనవసరమైన పనుల్లో తల దూరిస్తే వినాశనం కలుగుతుంది. ఒకప్పుడు కోతి అలా అలాంటి పని చేసి చావు కొని తెచ్చుకుంది, నీకు ఆ కథ చెప్తాను విను అంటూ ఒక కథ చెప్తున్నాడు. మగధ దేశమునందు అరిదుర్గము అనే పట్టణం కలదు. అరిదుర్గము అంటే శత్రువులకి కష్టమైనటువంటిది. అలాంటి ఒక పట్టణం ఉంది. అందు మహావిభవ సంపన్నుడై శుభదత్తుడను వైశ్యుడు కలడు. అతడు సంతానము లేనివాడు కాబట్టి తన ధనము ఆరామ తటాకాది ప్రతిష్టలకు వెచ్చించుచు ఆ పట్టణములో ఒక దేవళము జీర్ణమై ఉండగా చూచి కారువులను రావించి తగిన వేతనములు నియమించి దాని గట్ట నియోగించెను. అలాంటి ఆ ఊర్లో మహావిభవ సంపన్నుడై చాలా ధనం వైభవం ఉంది, సిరి సంపదలతో వైభవంతో తొలతూగుతూ ఉన్నాడు. అలాంటి వైశ్యుడు ఒక వ్యాపారి శుభదత్తుడు, అతడికి శుభాలన్నీ దత్తమై ఉన్నాయి. అలాంటి ఒక వ్యాపారి ఉన్నాడు. అతడు సంతానము లేనివాడు, అతడికి సంతానం లేదు. కాబట్టి తన ధనాన్ని ఆరామ గుడులు, సన్యాసులకి మఠాలు, ఆరామములు, విశ్రాంతినిచ్చేటటువంటి నిర్మాణాలు, అలాగే తటాకాది చెరువులు వంటి ప్రతిష్టలకు, చెరువులు తవ్వించడం, ఆలయాలు ఉద్ధరి జీర్ణోద్ధరణ చేయడం, విగ్రహ ప్రతిష్టలు చేయడం, ఇలాంటి సప్త సంతానాల్లో తనకి భౌతిక సంతానం లేదు గనుక ఇలాంటి ధర్మకార్యాలు చేస్తూ ఆ పుణ్యమే పుత్రుడున్నంత పుణ్యముగా భావిస్తూ నివసిస్తూ ఉన్నాడు. ఆయన ఆ పట్టణంలో ఒక దేవళము, ఒక ఆలయం జీర్ణమై ఉండగా శిథిలమై ఉండగా చూచి కారువులను రావించి తగిన వేతనములు నియమించి శిల్పుల్ని, చెక్క పని వాళ్ళ వడ్రంగులని, రాళ్ళు తెచ్చిచ్చే వాళ్ళని, రకరకాలు ఆ ఆలయ నిర్మాణం చేయాలంటే ఏ ఏ వృత్తుల వాళ్ళు కావాలో వాళ్ళందరినీ రప్పించి వాళ్ళకి తగిన జీతాలిచ్చి దాని గట్ట నియోగించాను. ఆ గుడి నిర్మాణం చేయడానికి నియమించాడు. వారు దాని గట్టుచుండగా ఒకనాడు చేవదూలము రంపముచే గోయించుచు అది సుకరముగా వ్రీల్చుటకు సూత్రధారుడక్కడ మ్రాని మేకులు దిగగొట్టి మధ్యాహ్న భోజనార్థము కూలివాండ్రును తానును పోయెను. అలా పనులు చేస్తూ ఉన్నప్పుడు ఒకనాడు చేవదూలము, బాగా చేవగలిగి ఉన్నది, గట్టిగా ఉన్నది దూలం. ఆ పైన ఆ గుడి కట్టడానికి దూలాలు వేసి దాని మీద బండలు పరిచి అంతస్తులుగా నిర్మిస్తారు కదా, అలా చేయడానికి ఆ చేవదూలాన్ని రంపంతో కోయిస్తూ ఆ సూత్రధారుడు అంటే ఆ మేస్త్రి, వడ్రంగం మేస్త్రి ఆ పని చేసే వాళ్ళని ఆ రంపంతో కోయిస్తూ అది ఈజీగా సులభంగా దిగగోయబడ్డానికి నిలువున దాన్ని రంపంతో చీలుస్తూ అది వీలుగా ఉండేందుకు అక్కడక్కడ ముందు చెక్క మేకులు కొట్టాడు. ఆ మేకులు కొంత చీల్చి ఉంటాయి కాబట్టి రంపంతో అలా చీల్చుకుంటూ పోయి మేకు దాకా వచ్చినప్పుడు ఆ మేకుని పెరికి మళ్ళీ ఇంకో తర్వాత మేకు వరకు ఆ రంపంతో చీల్చుకుంటూ పోతారు. అది పని సౌలభ్యం కోసం అలా చేసి మధ్యాహ్నం అయ్యేసరికి కూలి వాళ్ళని కూడా తీసుకొని తాను కూడా భోజనానికి పోయాడు. ఇంకప్పుడు అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడు ఆ పరిసర తరువులందు తిరుగుచున్న కోతులు దేవాలయము దాపునకు వచ్చి ప్రాకారములు ప్రాకుచు ప్రాంత మహీరుహముల మీదికి గుప్పించి దాటుచు వ్రేలుగొమ్మలు కాళ్లతో బట్టి తలకిరిందులుగా వేలుచు పెనుగొమ్మలు కరములతో బట్టి యుగుచు విమానముల మీద కూర్చుండి వికృతముగా బరువులు పరుల వీపు గీరుకొనుచు నిక్కుచు బొమ్మలెత్తి యురుగొట్టి ఔదరించుచు పండ్లికిలించుచు వెక్కిరించుచు నొకటినొకటి కురువు మీద పండించుకొని మేనిపేల నో మేని పేలనేరి నోర వేసి కొనుచు కిలకిలారావములు చేయుచు. అప్పుడు ఆ ప్రాంతానికి కొన్ని కోతులు వచ్చాయి. వాటి సహజ లక్షణం ప్రకారం అవి ఏం చేస్తున్నాయి, ప్రాకారాల మీదకి ఎక్కుతున్నాయి. భ్రాంత మహీ రుహి రుహముల మీద ఆ చుట్టుప్రక్కల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహీరుహములు ఆ పెద్ద పెద్ద చెట్ల మీదకి ఎక్కి కుప్పించి ఎగురుతూ వేలు కొమ్మలు కాళ్ళతో పట్టుకుని తలకిందులుగా వేలాడుతూ తోకని ఆ కొమ్మలతో చుట్టి వేలాడుతూ కా చేతులతో పట్టుకొని ఓ కొమ్మ మీద నుండి ఇంకో కొమ్మ మీదకి ఊగుతూ ఆ గుడి శిథిలమైన గుడిని జీర్ణోద్ధరణ కదా కదా చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని గోపురాలు ఉన్నాయి కదా, ఆ గోపుర విమానముల మీద కూర్చుని వికృతంగా బరులు వీపు గోరు గీరుకొనుచు తమ పొట్ట వీపు పక్కవాడి పక్క కోతి యొక్క వీపులు గీకుతూ కనుబొమ్మలు పైకెత్తి ఎరుగట్టి గట్టి గట్టిగా పళ్ళికిలిస్తూ వికృతపు కూతలు కూస్తూ వెక్కిరిస్తూ ఒకదాన్నొకటి కురుపుల మీద పక్కదా కోతి కురుపు మీద ఈ కోతి బిగి గీకి దాని కురుపుని ఇంకొంచెం పెద్ద చేసి, అందుకే కోతి పుండు బ్రహ్మరాక్షసి అంటారు. కోతి తనంత తాను గీక్కుంటూ ఉంటుంది, ప్రక్క కోతి చేత గీరబడుతూనే ఉంటుంది. ఇంకా ఒకదాని వీపు మీద ఉన్న ఒంటి మీద ఉన్న పేలని ఇంకొకటి ఏరి ఆ పేలను అవి తింటాయండి. అలా తింటూ కిలకిలారావములు చేయుచు గోల గోల చేస్తూ ఉన్నాయి. ఒండొంటితో బోరుచు ఒకదాని మీద ఒకటి ఊరికే ఉత్తుత్తి ఫైటింగ్లు చేసుకుంటున్నాయి. ఫలముల భక్షించుచు ఆడ ఆ చెట్ల మీద ఉన్నటువంటి ఆ రావి పళ్ళు మర్రి పళ్ళు తింటూ మధువులానుచు ఆ చెట్ల కొమ్మల మీద తేనె పట్టులు ఏమైనా ఉంటే వాటిని లాగేసి వీటి ధాటికి తేనె తేనెటీగలు పారిపోతాయండి. ఇవి ఆ మైనంతో సహా ఆ తేనె పట్టుల్ని తిను తింటూ స్వాభావిక చపలాభావముతో తిరుగుచుండెను. వాటికి స్వభావ సిద్ధంగా ఉన్నటువంటి, అందుకే పిల్లలు ఒక చోట కదలకుండా కూర్చోకుండా అటు ఇటు తిరుగుతూ పనికిరాని పనులన్నీ చేస్తుంటే ఎందుకురా కోతిలా అటు ఇటు తిరుగుతున్నావు, గమ్మున కూర్చో అంటారు. ఎందుకంటే కోతికి చపల స్వభావము, చపల ప్రవర్తన చాలా సహజమైనది. ఇలా తిరుగుతూ ఉంటే ఒక ముసలి మల్లు, ఒక ముసలి కోతి కాలచోదితమై దానికి కాలం సమీపించి చేవదూలము డాసి ఆ దూలం దగ్గరికి వెళ్ళి దాని మీద ఎక్కి నెరియలో తన ముష్కము వ్రేలంగూర్చుండి తన్ని ఆ వేలు అది చీలేందుకు చెక్క మేకులు కొట్టాడు కదా వడ్రంగి మేస్త్రి, ఆ చీలికలో తన ఒక కాలుని తోకని పెట్టి ఏమి పని లేక ఆ రెండు చేతులతో ఆ తన కొయ్య మేకును రెండు చేతులతో చిక్కబట్టి బలిమితో నోడబెరికి ఆ నెరియలో వ్రేలు ముష్కము చదియుట చేసి రోలుచు కాలధర్మము నొందెను. కాబట్టి జోలి మాలిన పనికి పోరాదు. కాబట్టి మనకు పని లేని ప దాని దగ్గరికి ఊసుబోకలేదన్నట్టు మనకు దాంతో అవసరం లేకపోయినా ఆ పని చేసి గిల్లి గిల్లించుకొని బాధలు పడకూడదు అని చెప్తూ దీనికి కంక్లూజన్ చెప్తున్నాడు. మనం ఇప్పుడు అతని భృత్య పదమందు లేము. ఆ పింగళకుడు అనే సింహానికి మనం మంత్రులమై ఉండలేదు, మనం ఆ పదవి వదిలేసాం. కాబట్టి అతనికి కొత్త కొలువు కాండ్రు అనేకులున్నారు. అతడికి కొత్త మంత్రులు సేవకులు చాలామంది ఉన్నారు. స్వామి హితాహితముల విచారము వారిది గాని మనకు ఆ అధికారం లేదు.
ఆ స్వామి యొక్క విచారం, అతడి యొక్క మంచి చెడుగులు చూసుకోవడం ఆ భృత్యుల పని. ఎందుకంటే అందుకు జీతం తింటున్నారు. అతడు వేటాడి తను తినగా వదిలేసిన మాంసం వాళ్ళు తింటూ ఉంటారు. మనం ఆ వృత్తిలో లేము, అది మానుకున్నాం. కాబట్టి మనకు ఆ అధికారం లేదు. కాబట్టి పరాధికారము పైవేసుకున్నవాడు ఓండ్రవెట్టి మోదువడిన గాడిదవలే వినాశము పొందును. ఆ కథ చెప్పెదను, సావధానముగా వినుము. కాబట్టి తనకి లేని పని, పరుల పని తమ నెత్తిన వేసుకొని నడి విరక్కొట్టబడి చచ్చినటువంటి గాడిద యొక్క కథ చెప్తాను. ఈ కథకి మన గీతా శ్లోకం కూడా చాలా సరిపోలుతుందండి. అది నెక్స్ట్ తదుపరి వీడియోలో కొనసాగిస్తానండి. కాబట్టి పరధర్మం భయావహమైనది అన్నదాన్ని వివరించేటటువంటి అంచేత పరాధికారం మనపై వేసుకోవద్దు. అలా వేసుకుంటే ఓండ్రబెట్టి మోదువడిన గాడిదవలే వినాశము పొందును పొందెదము. కాబట్టి ఆ కథ చెప్తాను, సావధాన చిత్తుడివై విను అంటూ కరటకుడు దమనకుడికి చెప్తున్నాడండి. ఈ కథలు మనకి ఏదైనా పని చేసేటప్పుడు ఉచితానుచితాలు ఆలోచించేటందుకు, ఆ లిమిటేషన్స్ తెలుసుకునేందుకు మనకు అవసరమా, తప్పనిసరిగా చేయవలసిన పనా, ఎంతవరకు చేయాలి, అసలు దానిలో వేలే పెట్టకూడదా, ఈ విచారణ చేయడం మన ఫిజిక్స్ కెమిస్ట్రీనో మనకి చెప్పవండి. Maths C plus C plus plus లాంగ్వేజ్లో నేర్పవండి. జీవిత అనుభవం, ఇంగిత జ్ఞానం నేర్పుతుంది పంచతంత్రం మనకి, నీతిశాస్త్రం మనకి. కాబట్టి ఇటువంటి వాటిని స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ చెప్పరు. ఇంట తాత ముత్తాతలు, నాయనమ్మలు, ముత్తాతలు ఇప్పుడు మిగిలిలేరులేండి, తాతలు వృద్ధాశ్రమంలో ఉండకుండా ఇంట్లో ఉంటే తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు పిల్లలకి నేర్పవలసి ఉంటుంది. వాళ్ళు తీరికతో ఉంటారు, చెప్పిందే చెప్పడం వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది, పిల్లలకి వినదే వినడం ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ముందటి తరము భావి తరము కలగలిస్తే ఈ ప్రయోజనం సిద్ధిస్తుంది. పిల్లలు హాస్టళ్లలో, ముసలి వాళ్ళు వృద్ధాశ్రమాల్లో, ఈ పడుచు జంట పొద్దున్న నిద్రలేసిందే డబ్బా పట్టుకొని ఎవరి పనికి వాళ్ళు పరుగులు పెడితే కుటుంబం కేవలం నిద్రపోయేటందుకుండే షెల్టర్ అవుతుంది తప్పితే కుటుంబం బంధాలని, ప్రేమని, జ్ఞానాన్ని ఇవ్వదండి. న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవి జస్ట్ బ్రతకడం, తినడం కోసం బ్రతకడం, తినాలంటే సంపాదన కావాలి కాబట్టి పరుగులు పెట్టడం, అది జీవన మాధుర్యాన్ని కోల్పోతామండి. కాబట్టి where there are the limits for such run after the wealth, after the salary, ఇది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. హరి ఓం. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, చర్చనీయాంశం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.